హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 18వ తేదీన చంద్రగ్రహణం. ఆ రోజే పౌర్ణమి కూడా 69 సంవత్సరాలకి వస్తుంది. కలబంద మొక్కతోని ఇలా చేయండి, దరిద్రం అంతా కూడా తొలగిపోయి అపార కుబేరులవుతారు నక్కతోక తొక్కినట్లే. ఈ నెల 18వ తారీఖున చంద్రగ్రహణము భాద్రపద పౌర్ణమితో కలిసి వస్తుంది. ఇది 69 సంవత్సరాలకు వస్తున్న అద్భుతమైనటువంటి రోజు గనుక ఈ రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, మీ దరిద్రం అంతా పోతుంది. ఇక మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మీ దశనే మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారుతుంది. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ పౌర్ణమి రోజున ఈ కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేసుకుంటే గనుక చాలా చక్కటి ఫలితం అనేది వస్తుంది. గ్రహణం యొక్క ప్రభావం అనేది కూడా పడకుండా ఉంటుంది. కలబంద పరిహారము చేయడం వలన 7 తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అలాగే మహారాజయోగం పడుతుంది. కలబంద మొక్క గురించి మనందరికీ తెలిసిన విషయమే. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ముగురమ్మలు ఈ కలబంద మొక్కలో కొలువై ఉంటారు. అనగా సరస్వతీదేవి, లక్ష్మీదేవి, పార్వతీదేవి కలబంద మొక్కలో ఉంటారు అని పండితులు చెప్తున్నారు. కలబంద మొక్కకు ఉండే ఒక్కొక్క ముళ్ళు ఒక్కొక్క దేవత అంటారు. అలాంటి కలబంద మొక్కతో ఈ నెల సెప్టెంబర్ 18వ తేదీన 2024 సంవత్సరం పౌర్ణమి రోజున ఈ పరిహారము చేసుకుంటే అదృష్టం అనేది మిమ్మల్ని వరిస్తుంది. మంచి aarogyam లభిస్తుంది. ధనానికి ధనం వస్తుంది. ధనాకర్షణ అనేది అధికంగా పెరుగుతుంది. ఇక మీకు అంతా మంచే జరుగుతుంది. చాలా అద్భుతమైనటువంటి ఫలితాలనైతే మీరు పొందుతారు. ఆనందంగా ఉండగలుగుతారు. మరి చంద్రగ్రహణంతో కలిసి వస్తున్నటువంటి ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో పరిహారాన్ని ఎలా చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ వీడియోని చూసే ముందుగా ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ పౌర్ణమి రోజే చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ చంద్రగ్రహణము 69 సంవత్సరాల క్రితం భాద్రపద పౌర్ణమి రోజున గ్రహణం ఏర్పడిందని, మళ్ళీ ఈ 2024వ సంవత్సరంలో ఏర్పడబోతుందని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తున్నారు.
ఈ గ్రహణం మన భారత కాలమానం ప్రకారం సెప్టెంబర్ 18 ఉదయం 7:42 ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం 12:30 పూర్తయిపోతుంది. ఈ టైంలో మనకు చంద్రుడు కనిపించడు, అంటే ఈ చంద్రగ్రహణము మనకు కనిపించదు. కనుక మనము గ్రహణం యొక్క నియమాలనైతే పాటించాల్సినటువంటి అవసరమైతే ఏమీ లేదు. అంటే ఇల్లుని క్లీన్ చేసుకోవడం, ఆహారము తినకుండా ఉండటము, ఇటువంటి నియమాలు ఏమీ పాటించవలసినటువంటి అవసరమైతే లేదు. కానీ ఈ గ్రహణం సమయంలో రేడియేషన్ అనేది వెలువడుతుంది. కనుక గర్భిణీ స్త్రీలు మాత్రం బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటే మీకు చాలా మంచిది. ఈ రోజున ఎలాంటి నియమాలు పాటించవలసిన అవసరము లేదు. ఈరోజు గ్రహణము కనిపించకపోయినా ఆకాశంలో మాత్రం ఒక అద్భుతం మాత్రం జరుగుతుంది. అది ఏమిటి అంటే, ఈ రోజున ఆకాశంలో చంద్రుడు చాలా పెద్దగా కనిపిస్తాడు. అంటే పరిమాణంలో చంద్రుడు ఎప్పుడూ కనిపించనంత పెద్దగా కనిపిస్తాడు. ఇది చాలా విశేషమైనది. ఈ పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. కనుక ఈ రోజున తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. చక్కగా అమ్మవారి చిత్రపటానికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని ఒక పసుపు లేదా ఎరుపు రంగు పుష్పాన్ని అమ్మవారికి సమర్పించి పాలల్లో పటిక బెల్లంని కానీ లేదా పాలల్లో బెల్లంని కానీ కలిపి ఆ పాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించుకోవాలి. అలాగే ఇంటి గుమ్మం ముందర 2 దీపాలను వెలిగించాలి. ఈరోజు అమ్మవారిని ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేయాలి. ఎంతో శక్తివంతమైనటువంటి చంద్రగ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజున కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారాన్ని చేస్తే చాలు. ఇక మీకు ఉన్నటువంటి దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఈ కలబంద పరిహారము చేసుకోవడం వలన నరఘోష, నరదిష్టి అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీ ఇంటిపైన ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. ఈ పరిహారానికి ఒక్క రూపాయిని కూడా ఖర్చు చేయవలసినటువంటి అవసరము ఏమీ లేదు. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే, పౌర్ణమి రోజున చక్కగా చిన్న కలబంద మొక్కని తెచ్చుకోండి. కలబంద మొక్కకు పక్కన పిలకలు వస్తూ ఉంటాయి కదా, ఆ చిన్న కలబంద మొక్కను తెచ్చుకోండి.
కలబంద మొక్క అయినా సరే తెచ్చుకోవచ్చు. మీ ఇంట్లో పెంచుకున్నటువంటి కలబంద మొక్క నుంచి కోసి తెచ్చినా పర్వాలేదు, లేదా వేరే వారి ఇంటిలో నుండి అడిగి తెచ్చుకున్నా పర్వాలేదు. ఎలాగోలాగా ఒక చిన్న కలబంద మొక్కను కానీ లేదా కలబంద కొమ్మను కానీ తెచ్చుకోండి. తర్వాత దానిని పసుపు నీటితో శుభ్రం చేయండి. అంటే ఆ మొక్క పైన పసుపు నీళ్లను చల్లితే సరిపోతుంది. దానిని మొత్తం కడగాల్సిన అవసరమేమీ లేదు. తర్వాత ఈ కలబంద మొక్కకు లేదా కొమ్మకు కానీ ఒక పసుపు రంగు దారాన్ని చుట్టండి. అంటే బట్టలు కుట్టే దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని 2-3 మడతలు వేసి ఆ దారాన్ని ఈ కలబంద మొక్కకి చుట్టేయండి. ఎన్ని చుట్టులు వస్తే అన్ని చుట్లు చుట్టేయండి. తర్వాత ఈ కలబందను ఒక ఎరుపు రంగు వస్త్రంలో పెట్టండి. చిన్న కర్చీఫ్ అంత సైజులో ఉండే వస్త్రాన్ని తీసుకుని దానిలో పెట్టండి. ఈ కలబందతో పాటుగా ఒక పసుపు రంగు నిమ్మకాయని కూడా పెట్టండి. మచ్చలు పుచ్చులు ఉన్నవి మాత్రం వాడరాదు. నిమ్మకాయ ఎందుకు పెట్టాలి అంటే నిమ్మకాయలో నెగటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే నిమ్మకాయ దుష్టశక్తులను తరిమి కొడుతుంది, నరదృష్టిని నరఘోషని పోగొడుతుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేయగల శక్తి నిమ్మకాయకి ఉందని తంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది. కనుక ఒక నిమ్మకాయను కూడా ఆ వస్త్రంలో వేయండి. అలాగే 5 లవంగాలు, 5 మిరియాలను కూడా వేయాలి. ఇవంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. లవంగాలు అలాగే మిరియాలతో అతీత శక్తులు ఉంటాయి. కనుక వీటికి పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యతను ఇచ్చారు. ఇలాంటి లవంగాలను మిరియాలను ఈ పరిహారంలో వాడుతున్నాం కనుక ఖచ్చితంగా మనకు ఫలితం అనేది వస్తుంది. ఇవన్నీ వేసిన తర్వాత చివర్లో చిటికెడు పసుపు కుంకుమలని కూడా వేయండి. వీటన్నింటికి కూడా ధూపం చూపించి ఆ తర్వాత చిన్న మూటలాగా కట్టేయండి. ఆ మూటను చేతిలో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా కూడా తిరగండి. మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క రూములోకి ఒక్కసారి ఈ మూటని చేతిలో పట్టుకొని మనసుని లగ్నం చేసి అమ్మవారిని తలుచుకుంటూ అలా ఇల్లంతా తిరిగి వచ్చేయండి. ఆ తర్వాత ఈ మూటను మీ ఇంటి బయటకు తెచ్చి సింహద్వారానికి పైన కట్టండి.
మీరు ఇంట్లోకి రావడానికి అలాగే బయటకు వెళ్ళడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారో ఆ ముఖద్వారానికి ఈ మూటని కట్టండి. మీ తలపైన ఉండేలాగా కట్టండి. అలా కడితే ఇంట్లోకి అస్సలు చెడు అనేది రాదు. ఇలా కట్టిన తరువాత స్వయంగా మీరే మార్పుని గమనిస్తారు. అంటే కట్టక ముందు ఏ ఇబ్బందులతో అయితే మీరు బాధపడుతున్నారో ఆ ఇబ్బందులు ఈ మూటను కట్టిన తర్వాత మీకు తొలగిపోతాయి. ఇక మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం చేయడం వలన మీ ఇంటికి ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా పోతుంది. నరఘోష, నరదృష్టి, నరకన్ను అన్నీ కూడా తొలగిపోతాయి. జనాల ఏడుపు కూడా పోతుంది. తద్వారా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అపార కుబేరులుగా మీరు మారిపోతారు. అంతేకాదు, ఈ విధంగా ఈ మూటను కట్టిన తర్వాత మీ ఇంట్లో వారు ఏ పని చేసినా కూడా ఆ పనిలో విజయాలు చేకూరుతాయి. అంతేకాకుండా రాబోయే గ్రహణం దోషాలు కూడా మీ ఇంటిపైన పడవు. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అధిక ధనం వస్తుంది. మంచి aarogyam ప్రాప్తిస్తుంది. ఆనందానికి ఆనందం వస్తుంది. మీ సంపాదన విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే తిరుగులేని రాజయోగం మీకు పడుతుంది. ఇలా కట్టిన మూటను 3 లేదా 6 లేదా 9 లేదా 12 నెలల తరువాత తీసేసి పారే నీటిలో పాడేయండి. మీకు ఈ పరిహారం మళ్ళీ చేయాలి అనిపిస్తే మళ్ళీ చేసుకోవచ్చును. ఈ కలబంద మొక్క పరిహారం చాలా పవర్ఫుల్ కనుక అందరూ కూడా తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో 7 గంటల తరువాత చేస్తే చాలా మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఈ కలబంద మొక్క పరిహారాన్ని సెప్టెంబర్ 18న పౌర్ణమి రోజు చేస్తే మీకు ఉన్నటువంటి కష్టాలు తీరిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. తద్వారా మీరు సుఖ సంతోషాలతో హాయిగా జీవిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.